పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న రైస్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా కరివేపాకు వేసి పసుపు అలాగే ఆయిల్ని రైస్కి పట్టించుకోవాలి. ఇలా రైస్కి పట్టించుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా పసుపు ఆయిల్ పట్టించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత 7-8 పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకుందాం. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పులిహోరకు సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఈ చింత చిగురు ఉప్పు కలిసి చింత చిగురు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి మరొక నిమిషం ఫ్రై చేసుకుందాం. చింత చిగురు ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న చింత చిగురుని రైస్లోకి వేసుకుందాం. ఇలా చింత చిగురు మొత్తం రైస్లోకి వేసుకున్న తర్వాత చింత చిగురు రైస్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కాకుండా చేతితో కలుపుకుంటే ఈ చింత చిగురు రైస్లో పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పైనుండి కొద్దిగా కొత్తిమీర అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసి మరొకసారి కలుపుకుందాం. ఫైనల్గా టేస్టీ అండ్ హెల్దీ చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. చింత చిగురు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఫైనల్గా చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. Thanks for watching. Thank you.